హలో అందరికీ, welcome back to our YouTube channel Mounika kitchens and beauty. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టెడ్ వీడియో అనమాట. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. కాబట్టి వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఇంతకు ఆ వీడియో ఏంటి ఏంటి అంటే, మనం చాలాసార్లు డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాం కదండి. సో అలా ఖర్చు పెట్టిన పెట్టిన దాంట్లో కొంచెం మిగిలించుకొని మనం దాచుకున్న దాచుకున్నట్లయితే మనం ఈజీగా మనీని సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ సేవ్ చేసిన మనీ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకు కావాల్సిన వస్తువులను కొనుక్కోవచ్చు, మనకు కావాల్సిన ఐటమ్స్ని కొనుక్కోవచ్చు, లేదంటే మన ఇంట్లో అవసరం ఉన్నప్పుడు మనం వీటిని యూజ్ చేసుకోవచ్చు. నాకైతే చాలాసార్లు ఇవి యూజ్ అయ్యాయి అనమాట. హాస్పిటల్ టైంలో కానీ నేను ఏమైనా కొనుక్కోవాలన్నా అవి కూడా చాలా బాగా యూజ్ అయ్యాయి అనమాట. నేను ఇప్పుడు ఈ వీడియో అయితే కొంతమందికి ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చేశానండి. కాకపోతే నేను నా చిన్నప్పటి నుంచి నేను ఇలా మనీ సేవ్ చేసుకోవడం అనేది నాకు ఒక చిన్న అలవాటులాగా ఉండిపోయింది అనమాట. కాబట్టి ఎలాగో నా సేవింగ్స్ కిట్ అయితే కూడా నిండిపోయిందని చెప్పేసి ఫైనల్గా ఈ వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి వీడియో చాలా బాగుంటుంది, మొత్తం అయితే చూసేయండి. అసలు నాకు ఇది బ్రేక్ చేయాలి కూడా అనిపించలేదు, బట్ ఇంకా అందులో పట్టడం లేదని చెప్పేసి ఇంకా ఈసారి అయితే ఎలాగైనా బ్రేక్ చేద్దామని చెప్పేసి ఇక్కడ పగలగొడుతున్నాను అనమాట. చాలా అనిపిస్తుంది కదా ఎక్సైటింగ్గా పగలగొట్టేటప్పుడు. ఒకసారి ఒక ఒక పక్కనేమో ఎంత ఉందో మనీ అని చూసి చూడాలనిపిస్తుంది. అరే ఇన్ని డేస్ దాపెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎలా పగలగొడదామని ఒక పక్క అనిపిస్తుంది కదా. సో నాకైతే రెండు నాకు అయితే రెండు అనిపించింది. కానీ తర్వాత ఇది పగలగొట్టిన తర్వాత చాలా ఎక్సైట్మెంట్గానే ఉన్నాను అనమాట. ఎన్ని ఎంత అమౌంట్ దాపెట్టుకున్నాను నేను అనేసి నాకైతే కొంచెం అనిపించింది. కానీ కానీ ఫైనల్గా ఒక్కటైతే అనిపించింది, అరే ఇంకొంచెం అమౌంట్ వేసిన తర్వాత బ్రేక్ చేసి ఉంటే బాగుండు కదా అనిపించింది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇంకా ఎక్కువ వస్తుంది అని అని బట్ ఇది మాత్రం చాలా తక్కువ వచ్చింది. అంటే ఇది నేను దాపెట్టుకున్న దాంట్లో ఇది చిన్న అమౌంట్ అనమాట. నేను ఇలాంటివి చాలా పెద్ద పెద్ద అమౌంట్లే దాచిపెట్టుకున్నానండి. అప్పుడు బ్రేక్ చేసినప్పుడు చాలా పెద్ద అమౌంటే వచ్చింది. ఇది బ్రేక్ చేసిన తర్వాత ఎందుకు తక్కువ అనిపించేసరికి ఇంత తక్కువ తక్కువ అయిపోయింది అనిపించింది. బట్ దాచిపెట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. సో మనం ఏం చేయాలంటే, మనం ఒక ఒక ఐటెం తీసుకున్న దగ్గర ఒక పదో ఇరవయో కొన్ని దా దాచిపెట్టుకున్నట్లయితే మనం ఈజీగా మనీని సేవ్ చేసుకోవచ్చు అనమాట. మనం బ్రాండెడ్ బ్రాండెడ్ అమౌంట్లు బ్రాండెడ్ బ్రాండెడ్ కొనాలా కొన్ని కొనడానికి కోసం మనం చాలా అమౌంట్ అయితే వేస్ట్ చేస్తాం కదండి. అలా వేస్ట్ చేసే బదులు అవే డబ్బులతోని ఒక నాలుగైదు ఐటమ్స్ తీసుకున్నాం అనుకో, అవి చాలా ఎక్కువ సార్లకి యూజ్ అవుతాయి. అండ్ మళ్ళీ మళ్ళీ మనము యూజ్ చేయడానికి కూడా కొత్తగా అనిపిస్తాయి అన్నమాట. బ్రాండెడ్ ఒకటి రెండు తీసుకున్నా కూడా అవి ఒకటి రెండు సార్ల కంటే మనం ఏది వాడం కాదు. కాబట్టి మనం తక్కువ రేట్లోనే కొంచెం ఎక్కువ మన్ ఎక్కువ తీసుకున్నట్లయితే మనకు చాలా సార్లకి యూజ్ అవుతాయి అనమాట. ఇలా మనం Money కూడా చాలా ఈజీగా దాచిపెట్టుకోవచ్చు అనమాట. నేను దాచిపెట్టుకునేది చాలా చిన్నది కాబట్టి నేను టెన్ రూపీస్ కానీ ఫిఫ్టీ రూపీస్ కానీ అట్లా అయితే వేయలేదండి. నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ లేదంటే టూ హండ్రెడ్ ఉన్నప్పుడు మాత్రం వేస్తాను. మళ్ళీ ఈ కాయిన్స్ అన్నీ ఎవరు వేస్తారంటే మా పిల్లలు అయితే వేస్తారు. నేను కూడా ఈ టైం నుంచే పిల్లలకైతే నేర్పించడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే వీళ్ళు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే వాళ్ళు పెద్ద అయ్యే వరకు వాళ్ళకు ఒక అలవాటులాగా అయిపోతుందని చెప్పేసి వాళ్ళకు కూడా సేవింగ్ చేసుకోవడం అనేది నేను నేర్పించాను అనమాట. నాకు చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్నాను కాబట్టి ఇప్పటికీ నేను చాలా ఇయర్స్ నుంచి minimum ten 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 years లేదంటే ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా అనుకోవచ్చు. సో అప్పటి నుంచి నేనైతే ఇలాగే దాచిపెట్టుకుంటూ ఉంటాను. దాచిపెట్టుకున్న దానికి నేను ఏదో ఒక ఐటెం తీసుకుంటూ ఉంటాను. నాకు చాలా బాగా యూజ్ అయిందండి. మీకు కూడా డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఒక్కసారి ఇలా సేవ్ చేసుకుంటూ ఉంటూ మనకు కావాల్సిన ఐటమ్స్ కొన్ కొన్నప్పుడైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంతకీ Money ఎంత వచ్చిందని అనుకుంటున్నారో చెప్తాను చెప్తాను లాస్ట్లో చెప్తాను. అండ్ తర్వాత ఇంకో విషయం చెప్పాలండి. కానీ ఇలాంటి అమౌంటు మన ఖర్చులకి కాకుండా మన అవసరాలకు కాకుండా కొన్ని కొన్నిసార్లు మన ఫ్యామిలీలో కూడా యూజ్ అవుతుంది. అండ్ మనం హాస్పిటల్ టైంలో యూజ్ అవుతుంది, లేదంటే ఏదైనా ఫంక్షన్స్ టైంలో మనం కావాలి అనుకుంటాం కదా, సో ఆ టైంకి మనం కొనడానికి కూడా యూజ్ అవుతుంది. కాబట్టి డెఫినెట్గా ఇలా సేవ్ చేసి పెట్టుకోండి. చాలా సేవింగ్ అనేది చాలా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్లీ ఆడవాళ్ళకి అదొకటి బాగా గుర్తుపెట్టుకొని సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయండి. ఎంత ఉంటే అంత సేవింగ్ చేసుకోవడం ఒక అలవాటుగా మార్చుకోండి. ఇలా దాచిపెట్టుకోవడం ఒక్కరికి ఇద్దరికి అలవాటైనా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. కాబట్టి డెఫినెట్గా ఇలా సేవ్ చేసుకోవడం అనేది మనమే కాదు పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఇప్పటి నుంచే వాళ్ళకి ఏదైనా మంచి చెడు అనేది వాళ్ళకి అనేది ఈ ఏజ్ నుంచి నేర్పించినామనుకో, చిన్న ఏజ్ నుంచి వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళ వాళ్ళకంటూ ఒక ఆలోచన అనమా వస్తుందన్నమాట. మనం Money ని ఏం చేయాలి, ఎలా వాడుకోవాలని ఒక ఐడియా అనేది వాళ్ళకు వస్తుంది. కాబట్టి వాళ్ళకి కూడా ఒక బాక్స్ సపరేట్గా పెట్టేసి వాళ్ళకు కూడా సేవింగ్స్ అనేది నేర్పియండి. అలాగే చాలా పెద్ద అమౌంటే వస్తుంది అనుకున్నాను, బట్ ఇది కూడా పెద్ద అమౌంటే కాదనట్లేదు. బట్ నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్ అమౌంట్ వేరే అనమాట, బట్ నాకు వచ్చిన అమౌంట్ వేరే అనమాట. బట్ కానీ నేను సేవ్ ఎంతో కొంత సేవ్ చేసుకున్నాను అన్న హ్యాపీ కూడా నాకు ఉంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంతకీ Money ఏమి ఎంత వచ్చిందని అనుకుంటున్నారు? అయితే నాకు ఫైవ్ హండ్రెడ్ నోట్స్ అయితే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే వచ్చిందండి. అలాగే టూ హండ్రెడ్ నోట్స్ మాత్రం మాత్రం నాకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా వచ్చిందనమాట. తర్వాత ఫైవ్ వన్ అది ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఉన్నాయి కదా, అవి నాకు ఒక త్రీ హండ్రెడ్ దాకా ఉన్నాయి. ఈ వన్ రూపీ కాయిన్స్ అయితే ఒక సిక్స్టీ రూపీస్ దాకా అయితే దగ్గర దగ్గరలో ఉన్నాయి అనమాట. ఇంతకీ నా Money ఎంత ఉంటుందని అనుకుంటున్నారా?
Sixteen thousand three hundred and fifty or sixty rupees అనమాట. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you for watching. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Bye guys.